బుల్లితెర మీద నటీనటులు ప్రేమలు, పెళ్లిళ్ళు, విడాకులు ఎప్పుడు జరుగుతాయో కూడా ఎవరికీ తెలీదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోతున్నారు. ఇక తాజాగా ఒక బుల్లితెర జంట విడిపోయినట్లుగా తెలుస్తోంది. బుల్లితెర హీరో priyatam గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనసు మమత సీరియల్తో అతను తన కెరీర్ని ప్రారంభించాడు. ఈ సీరియల్ సూపర్ హిట్గా నిలవడంతో priyatham charanకు వెనుక తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఇకపోతే ప్రస్తుతం పాపే మా జీవనజ్యోతి సీరియల్లో నటిస్తున్నాడు చరణ్. ఇంకా సత్యభామ సీరియల్లో కూడా నటిస్తున్నాడు. నటి మానసాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట ఎన్నో షోస్లో పాల్గొన్నారు కూడా. గత కొంతకాలంగా ఈ జంట మధ్య ఎన్నో విభేదాలు తలెత్తడంతో విడిగా ఉంటున్నారని తెలుస్తోంది. కొన్ని రోజుల నుంచే manasa చేసే యూట్యూబ్ వ్లాగ్స్లో కూడా చరణ్ ఎక్కడా కనిపించలేదు. దీంతో అభిమానులు అందరూ కూడా చరణ్తో మీరు విడిపోయారా, విడాకులు తీసుకున్నారా అని ప్రశ్నిస్తుంటే చివరికి manasa కూడా తన మనసులోని మాటలను రీసెంట్గా బయటపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. చరణ్ తాను విడాకులు తీసుకోలేదు అని విడిగా ఉంటున్నట్లు చెప్పుకొచ్చింది. ఇద్దరం తప్పులు చేశామని, కానీ ఆ ఫలితం మాత్రం తానే అనుభవిస్తున్నట్లుగా తెలిపింది. ప్రస్తుతం తనకున్న సంపాదన కేవలం ఈ యూట్యూబ్ మాత్రమే అని, ఆ విషయాలన్నీ సిగ్గులేకుండా చెప్తున్నా అని చెప్పుకొచ్చింది. గత నాలుగు నెలలుగా ప్రతి ఒక్కరూ ఇదే విషయాన్ని అడిగి టార్చర్ చేస్తున్నారని, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అంటూ కూడా తెలిపిన విషయం మనందరికీ తెలిసిందే. విడాకులు కావాలని కూడా కోరుకోవట్లేదని, కానీ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నామని చెప్పుకొచ్చింది. ఇప్పుడు కూడా తాను స్టాండ్ తీసుకోకపోతే తన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అని ఆందోళనగా ఉందని చెప్పుకొచ్చింది. ఇక రీసెంట్గా వారి పెళ్లి రోజున సందర్భంగా priyatam ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ మానసాన్ని ఎంతో మిస్ అవుతున్నట్లుగా పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ని బట్టి చూస్తుంటే వీరిద్దరూ త్వరలోనే కలవబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఆడియన్స్ అందరూ కూడా priyatam పెట్టిన పోస్ట్ను చూసి మీరిద్దరూ కలిసి ఉండాలి, మీ ఫ్యామిలీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.